హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే స్పెషల్ వచ్చేసి కొబ్బరి కారం అండి. ఇది చాలామందికి తెలియదు. ఇదైతే మా సైడ్ ఎక్కువగా చేసుకుంటాము కొబ్బరి కారము. దీని స్పెషల్ ఏంటనంటే వేడి వేడి అన్నంలోకైనా కొంచెం నూనె అయినా నెయ్యి అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి వేడి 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 అన్నంలోకి. అలానే ఫ్రైల్లో కూడా చాలా బాగుంటుందండి. ఏ ఫ్రై అయినా చేసుకోండి మీరు, దొండకాయ బెండకాయ ఏదైనా ఫ్రై చేసుకోండి మీరు. మనం కారం వేస్తాం కదండి, పొడి కారం, దాని ప్లేస్లో ఇది కానీ వేసి చూడండి. టేస్ట్ బాగోలేకపోతే తిరిగి కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుందండి. ఇది టమాటా కర్రీ చేసినప్పుడు మనం కారం వేస్తాం కదా, అలా కాకుండా ఇది వేసి చూడండి ఎంత బాగుంటుందో. ఏ ఫ్రైల్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. కానీ ఒక్కసారి నిజంగా చెప్తున్నాను, ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఇది టేస్ట్ చేసిన తర్వాత మీకు బాగోలేకపోతే నచ్చకపోతే తిరిగి నాకు కామెంట్ చేయండి. కానీ కొబ్బరి కారం అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు కొబ్బరి కారం చేసి పెట్టుకుంటా ఇంట్లో, ఎందుకంటే ఏ ఫ్రై చేసినా కానీ చాలా బాగుంటుంది. దాంట్లో యాడ్ చేస్తాను. మా పిల్లలకైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కొంచెం వేసి కలిపిస్తాను, చాలా బాగుంటుంది. అయితే దీనికి వచ్చేసి ఎండుమిర్చి తక్కువ క్వాంటిటీ తీసుకొని దీంట్లో ఎండు కొబ్బరి ఎక్కువ క్వాంటిటీ వేయాలండి. అంటే ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నాం అనుకోండి, దానికి వచ్చేసి కొబ్బరి కొడుకులు పెద్దవి 2 వేయాలి. టేస్ట్ అప్పుడు చాలా బాగుంటుంది. దాంట్లో కారం తగ్గిపోద్ది, ఎందుకంటే కొబ్బరి యాడ్ చేస్తాం కాబట్టి. ఎల్లిపాయలు కూడా ఎక్కువ తీసుకోవాలండి. కానీ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి తీసుకున్నానండి. అవైతే కాసేపు ఎండకి పెట్టాను. ఎండాకాలం అయితే ఎండకు పెట్టే అవసరం కూడా లేదు. చలికాలం అయితే మటుకు కాసేంతసేపు ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది, తొందరగా మెదుగుతాయి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ నేను మిక్సీలో వేయలేదండి. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు మెత్తగా అయిపోతుంది, అందుకని నేను రోట్లో దంచుకుంటున్నానండి. కాసేపు ఎండకు పెట్టేసి ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకుంటే కొబ్బరి కొడుకులు అయితే 2 తీసుకోండి. ఎల్లిపాయలు అయితే పెద్దవైతే 2 సరిపోతాయండి. ఏవైనా కానీ ఎల్లిపాయ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి అవి కూడా. అలానే అవి ఎండుమిర్చి ఫస్ట్ వేసానండి. మీకు ఇంకో టిప్ కూడా చెప్తున్నాను. అవి ఎండుమిర్చి దంచేటప్పుడు మెదగలేదనుకోండి, కల్లుప్పు కొంచెం వేసి యాడ్ చేస్తూ దంచండి. అలానే ఈ ఎండుమిర్చి మంచిగా మెత్తగా అయిన తర్వాత ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటూ దంచండి. ఇది కూడా మెత్తగా అయిన తర్వాత సరిపడా ఎల్లిపాయలు అయితే యాడ్ చేయండి. ఎల్లిపాయ కూడా చాలా దాని ఫ్లేవర్ బాగుంటుందండి. అలానే ఇవన్నీ వేసి దంచి, అంటే మనం రోట్లో దంచితే మెత్తగా ఏం కాదండి, ఓ మాదిరిగా అయితే మంచిగా ఉంటుంది. అంటే మరీ మెత్తగా గంధంలాగా అయితే అవ్వదు, కానీ కొంచెం ఎలా అంటే చిన్న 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 పీసెస్, అదే ఏమంటారు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, కొంచెం ఆ టైపులో అనిపిస్తుంది. కానీ మరి అంత ఒక్కరొక్కరికి ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కొబ్బరి కారం అయితే రెడీ అయిందండి. చూడండి ఎలా ఉందో. కానీ నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి మీరు ట్రై చేయండి. నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి. ఈ కొబ్బరి కారం స్టోరేజ్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఖరాబ్ కాదు, బయట ఉన్నా ఖరాబ్ కాదు. కానీ చాలా బాగుంటుందండి ఏ కర్రీలో వేసుకున్నా కానీ. మీరైతే ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్.